తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భర్త రాజేంద్ర మర్డర్ కు భార్య సంగీత ప్లాన్ వేసింది. హత్యకు సోదరుడు స్నేహితులతో పక్కా స్కెచ్ వేసింది. రోడ్డుపై యాక్సిడెంట్ డ్రామాతో రాజేంద్రపై అటాక్ చేసింది. స్కూటర్ను ఢీకొట్టి కత్తితో రాజేంద్రపై దాడి చేసింది. బంగారం చోరీగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేసింది. అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డాడు భర్త రాజేంద్ర. పోలీసుల దర్యాప్తులో నిజం ఒప్పుకుంది భార్య సంగీత. కాపురం అంటే నూరేళ్ల పండగ అన్నాళ్ళు కలిసి నడవాల్సిన భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు అలకలు, కోపాలు రావడం సహజం. కానీ ఆ కలహాలు హత్యా ప్రయత్నం వరకు వెళతాయని ఎవరూ ఊహించలేదు. తన భర్తపై ఉన్న కోపంతో ఏకంగా అతన్ని ఈ లోకం నుంచే లేపేయాలని పక్క స్కెచ్ చేసింది ఓ ఇల్లాలు. అంతా సవ్యంగానే జరుగుతుందనుకునే లోపు భర్త అదృష్టం అతడి ప్రాణాలు కాపాడిందని చెప్పుకోవాలి. కర్ణాటక మైసూర్ జిల్లాలోని నంజన్గూడ్ పట్టణంలో ఈ సంచలన ఘటన చోటు చేసుకుంది. ఈ పట్టణానికి చెందిన రాజేంద్ర, అతని భార్య సంగీత ఇద్దరు కూడా కంప్యూటర్ ఆపరేటర్లుగా పనిచేస్తూ ఉన్నారు. కొంతకాలంగా ఈ దంపతుల మధ్య వివాదాలు నడుస్తూ ఉన్నాయి. దీంతో ఇద్దరి మధ్య సయోధ్య లేకుండా పోయింది. భర్తపై కోపాన్ని పెంచుకున్న సంగీత చివరికి ఘోరమైన నిర్ణయాన్ని తీసుకుంది. తన భర్తను చంపేయాలని ఆమె కుట్ర పన్నినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ప్లాన్ అమలు కోసం సంగీత తన సోదరుడు సంజయ్ సహాయాన్ని కోరింది. వారితో పాటు సంజయ్ స్నేహితులు విఘ్నేష్, ఇంకా ఒక పదిహేడేళ్ల బాలుడు కూడా ఈ కుట్రలో భాగమయ్యాడు. వీరంతా కలిసి రాజేంద్ర హత్యకు పక్కా స్కెచ్ వేశారు. ఈ పథకంలో భాగంగా అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన బయటకు వెళ్దామని సంగీత తన భర్త రాజేంద్రను కోరింది. రాజేంద్ర సైతం ఆమెతో కలిసి బైక్పై నంజన్గూడ్లోని హుండువినహళ్లి బ్లాక్ సమీపంలో వెళ్తూ ఉన్నాడు. ఆ సమయంలో వారి ముందు వెళ్తున్న ఓ తెల్లటి పోలో కారు అకస్మాత్తుగా బైక్ ముందు వచ్చి ఆగింది. కారులో ఉన్న వ్యక్తి దగ్గరగా వచ్చి ముందుగా స్కూటర్ను బలంగా ఢీకొట్టాడు. దాంతో రాజేంద్ర, సంగీత ఇద్దరు కూడా కింద పడిపోవడం జరిగింది. వెంటనే కారులో ఉన్న మరో వ్యక్తి దిగి రాజేంద్రతో గొడవకు దిగాడు. అదే సమయంలో కారులో ఉన్న ఇంకో ఇద్దరు వ్యక్తులు సంగీత వద్దకు వెళ్లారు. ఆమె మెడలోని గొలుసు లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కూడా అక్కడ వాళ్ళందరూ కూడా ఒక సీన్ని క్రియేట్ చేశారు. ఈ సమయంలోనే వారిలో ఒక నిందితుడు రాజేంద్రను పదునైన ఆయుధంతో పొడిచాడు. తీవ్ర గాయాలవ్వడంతో రాజేంద్ర పెద్దగా కేకలేయడం జరిగింది. ఆ వైపుగా వెళ్తున్న వాహనాలు ఆగుతూ ఉండడంతో పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించిన నిందితులు రాజేంద్రను అక్కడే వదిలి ఒక్కసారిగా వారందరూ కూడా పరారైపోయారు. ఈ ఘటనలో రాజేంద్ర తీవ్రంగా గాయపడడంతో అతన్ని మైసూర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. పోలీసుల దర్యాప్తులో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇదంతా రాజేంద్రను హత్య చేయడానికి అతని భార్య సంగీత గీసిన స్కెచ్ అని కూడా తేలిపోయింది. హత్యాయత్నం, దోపిడీగా చిత్రీకరించేందుకు సంగీత ప్రయత్నించిందని పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. విచారణలో భాగంగా సంగీత తన తప్పును అంగీకరించడం కూడా జరిగింది. ఈ కేసులో భాగమైన బాలుని రిమాండ్ హోంకు పంపించారు. మిగిలిన ముగ్గురిని కూడా న్యాయస్థానం ముందు నిలబెడతామని పోలీసులు చెప్తూ ఉన్నారు.